Welcome. ఇవాళ రెసిపీ మంచి గుమగుమలాడే rasam పొడి. ఆ rasam పొడి ఎలా వాడాలి అనేది చూద్దాం. rasam అన్నా చారన్నా రెండు ఒకటే. rasam ఎప్పుడు ఒకేలా చెయ్యాలని రూల్ ఏం లేదు కదండి. మనకు నచ్చినట్టుగా ఎన్నో రకాలుగా మార్పులు చేర్పులు చేసుకుంటూ ఎన్నో వెరైటీస్ ట్రై చేయొచ్చు. సరే, అయితే ప్రతిరోజు మా ఇంట్లో ఖచ్చితంగా ఈ టమాటా rasam ఉండాల్సిందే. దానికోసం నేనైతే ఈ rasam పొడి స్టోర్ చేసి 5 మినిట్స్లో అయితే rasam ప్రిపేర్ చేస్తాను. ఇంట్లో కర్రీస్ ఏం లేకపోయినా కూడా ఈ రసంతోనే వేడివేడి అన్నంలోకి అప్పడంతోనో ఆమ్లెట్తోనో పొట్ట తేలికగా తృప్తిగా కడుపు నిండా తినేయచ్చు. గుమగుమలాడే ఈ rasam పొడి కోసమైతే ముందుగా మీకు కావాల్సిన సైజుల్లో చిన్నదో పెద్దదో కొలత కోసం ఒక కప్పు తీసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న కప్పుతో ఒక కప్పు దాకా ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా జీలకర్ర వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా మిరియాలు, అదే కప్పుతో కాలు భాగం మెంతులు వేసుకోవాలి. ఒక కప్పు దాకా ధనియాలు, హాఫ్ కప్ జీలకర్ర, హాఫ్ కప్ మిరియాలు, హాఫ్లో హాఫ్ మెంతులు. ఫైనల్గా తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులను బట్టి ఇక్కడ ఎండుమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న మసాలా దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ వీటిని లో ఫ్లేమ్లోనే ఓపిగ్గా వేయించుకుంటేనే లోపల దాకా వేగి rasam పొడి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇందులో వేసిన ధనియాలు, జీలకర్ర అవి ఇవి అన్నీ వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. వాటితో పాటు ఈ ఎండుమిర్చి కూడా వేగి గల్ గల్ అనే సౌండ్ అయితే వస్తుంది. అప్పుడు ఈ మసాలా దినుసులు వేగినట్టు. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. వేయించిన ఈ మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే rasam పొడి అయితే రెడీ అయినట్టే. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ rasam పొడిని 3-4 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు 5 మినిట్స్లో rasam ట్రై చేయొచ్చు. సరే, rasam పొడి అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ rasam పొడి ఎలా వాడాలో చూద్దాం. టమోటా rasam కోసం ముందుగా బాగా పండిన గుజ్జున్న ఎర్రని టమోటాలను అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 4 మీడియం సైజ్ ఎర్రని టమోటాలతో rasam చూద్దాం. తీసుకున్న టమోటాలను శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి వేసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మెత్తగా మెదుపుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉన్న టమోటాలైతే నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం నీళ్లు వేడైన తర్వాత చల్లార్చి ఇందులో నుంచి టమోటా పిప్పిని తీసేయాలి. మెత్తగా స్కిన్ పలుచగా ఉన్న టమోటాలను ఈ విధంగా ఉడికించాల్సిన అవసరం లేదు. గట్టిగా ఉన్న టమోటాలను మాత్రమే గుజ్జు కోసం ఈ విధంగా వేడి నీటిలో ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా పిప్పిని తీసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 లేదా 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేశాక హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. చూడండి, ఆవాలు మొత్తం ఈ విధంగా చిట్పట్లాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక 7-8 దాకా తొక్కతో సహా చితగ్గొట్టి వేసుకోవాలి.
ఆ తర్వాత ఒక ఎండుమిర్చి, ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లోనే వెల్లుల్లి కరివేపాకు వేగి వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న టమోటా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి rasam powder వేసుకోవాలి. నేను తీసుకున్న టమోటాలు అందులో వేసిన నీళ్లకు సరిపడా 1.5 టీ స్పూన్ rasam powder అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. rasam పొడితో పాటు రుచికి తగ్గట్టు సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. అన్నీ వేశాక ఈ స్టేజ్లో ఒకసారి బాగా కలిపి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. తగినన్ని నీళ్లు అంటే ఈ టమోటా నీళ్లు మరీ పులుపుగాను లేకుండా లైట్గా పులుపు ఉండేలా నీళ్లు పోసుకోవాలి. సరిపడా నీళ్లు పోసాక ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉందనిపిస్తే మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొందరు rasam రెడ్ కలర్లో ఎర్రగా కనిపిస్తే ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇందాక రెడీ చేసుకున్న rasam పొడిలో ఎండుమిర్చి తగ్గించి ఇక్కడ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. దాంతో పాటుగా తీసుకున్న టమోటాలను కూడా ఎర్రగా ఉన్న టమోటాలను తీసుకుంటేనే rasam చూడ్డానికి ఎర్రగా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం పులుపు సరిచూసి అంతా ఓకే అనుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించి ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమోటా రసంలో పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, సరిపడా ఉప్పు వేసి వండితే ఈ rasam టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఉన్న రైస్ని మెత్తగా మెదిపేసి ఈ రసాన్ని వేసుకొని తింటే భలే అంటే భలే ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.